హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చూస్తున్న వీడియోలో ఐదు రూపాయల కాయిన్స్ల గురించి తెలుసుకుందాం. మీ దగ్గర మాత విగ్రహం ఉన్న కాయిన్ ఉంటే, వీడియోలో కనిపించేలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇతని పేరు రవీంద్ర జేడే. ఇతని వాట్సాప్ నంబర్ మీకు వీడియోలో కనిపిస్తోంది. ఈ వీడియోలో మాత్రం మాత వైష్ణవిదేవి గురించి మాట్లాడుకుందాం. మీ దగ్గర పురాతనమైన కాయిన్స్ మరియు నోట్లు ఉంటే మరో వీడియోలో వాటి గురించి చెప్తాను. ఇక్కడ ఏం కండిషన్స్ లేవు. ఐదు కాయిన్స్ ఉంటే తీసుకుంటాం, టెన్ కాయిన్స్ ఉంటే తీసుకోమని అలానే ఏమీ లేదు. ఒక్క కాయిన్ ఉన్నా మేము తీసుకుంటాం. మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. ఈజీగా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఆ కాయిన్ అమ్ముతాము అని చెప్పి ఆ కాయిన్ తీసుకుంటే అస్సలు ఇవ్వకండి. అది వాళ్ళు తీసుకుని ఎవరికి అమ్మరు, ఎందుకంటే దానివల్ల చాలా డిమాండ్ ఉంటుంది. ఈ వీడియోలో కాయిన్స్ గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం, కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇలాంటి కనిపించే కాయిన్స్ని మీ దగ్గర ఉంటే దానికి ఎంత డిమాండ్ ఉంది, దాని ద్వారా మీరు ఎంత సంపాదించవచ్చు, ఇలాంటి విషయాలన్నీ మీకు చెప్తాను. మీరు ఒకవేళ కాయిన్ అమ్మాలనుకుంటే, క్యాష్ తీసుకోవాలనుకుంటే క్యాష్ ఇస్తారు, లేదంటే బ్యాంక్ అకౌంట్లో వెయ్యాలనుకుంటే బ్యాంక్ అకౌంట్లోనే వేస్తారు. ముందే చెప్పాను, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఎలా తీయాలో మరో వీడియోలో చూడండి. ఈ కాయిన్ ద్వారా రవీంద్రనాథ్ జీ ఎంత డబ్బు ఇవ్వాలనుకుంటున్నాడో చూద్దాం. మీరు చూస్తున్న వీడియోలో కాయిన్ కనుక్కుని అలాంటి బాక్స్లో పెడతారు. ఎవరైనా ఆ కాయిన్ కొనుక్కోవాలంటే ఆ బాక్స్లో పెట్టి ఇస్తారు. వాళ్ళు మన దగ్గర కొనుక్కుని వేరే వాళ్లకు పదివేలు ఇరవై వేల కన్నా ఎక్కువగా అమ్ముతారు. కానీ వీళ్ళు కాయిన్ తీసుకుని ఐదు రోజుల్లోనే మనకు డబ్బులు ఇచ్చేస్తారు. రెండు నెలల తర్వాత ఇస్తాను అని చెప్తే మటుకు అది ఫ్రాడ్ అని అర్థం చేసుకోవాలి. వీటితో మీరు ఎంత డిలీట్ చేసుకుంటే, ఎంతలా మీరు డీల్ని సెట్ చేసుకుంటే మీకు వారు ఇస్తారు. ఐదు రోజుల్లో మీకు డబ్బు అనేది అందిస్తారు. ఫ్రెండ్స్, మరో వీడియోలో కనిపించే కాయిన్స్లో మాత వైష్ణోదేవి కాయిన్స్ ఐదు రూపాయల పది కాయిన్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. యాభై రూపాయల కాయిన్ కూడా ఉంటుంది. కానీ ఆ కాయిన్ యుఎస్ఏ, యూకే చాలా తక్కువగా దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర ఐదు రూపాయల కాయిన్ ఉంటే అది యాభై వేల వరకు ఉంటుంది. ఒకవేళ పది రూపాయల కాయిన్ ఉంటే అది కూడా యాభై వేల కన్నా వెయ్యి రెండు వేలు ఎక్కువగా ఉంటుంది. కాయిన్కి ఎందుకు డిమాండ్ ఉందంటే రెండు వేల పదకొండు ఈ కాయిన్ గవర్నమెంట్లోనే చేసింది. ఇలాంటి కాయిన్స్ చాలా తక్కువగా ఉంటాయి. కాయిన్ వెనుక మాతా వైష్ణవి దేవి అని హిందీ మరియు ఇంగ్లీష్లో ఉంటాయి.
రెండు కాయిన్లు ఒకటేలాగా కనిపిస్తాయి, కానీ ఐదు రూపాయల కాయిన్ నార్మల్గా ఉంటుంది, పది రూపాయల కాయిన్ సిల్వర్, దానిపైన మాతా వైష్ణవిదేవి ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో కనిపించే నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ను సేల్ చేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.